స్టార్ట్ అయింది. ఈ ఫస్ట్ స్టార్ట్ చేసిన ఎవరంటే రామ్దాస్ అగర్వాల్కి.
ఐవీఎఫ్ మహిళా కోశాధికారి క్యాసలక్ష్మి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఐవీఎఫ్ మాజీ అధ్యక్షురాలు పిప్పరి అనిత గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఐవీఎఫ్ Jagtial జిల్లా మహిళా కార్యదర్శి నాగ రజనీ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. వైశ్య భవన్ మహిళా కార్యదర్శి పెద్ది అశ్విని గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
సెకండ్ రో, థర్డ్ రో, మూడు మూడు ఉంటాయి రోస్. అయిన తర్వాత.
స్లిప్స్ తీసుకోండి. ఇప్పుడు స్లిప్ ఇచ్చినాం కదా అని చెప్పి దేంట్లో పడితే దాంట్లో పెట్టుకోకండి. ఒకటి పైన
అందరికీ
ఒకటైనా.
రౌండ్స్ మనకి తంబోలాకి.
Happy Women's Day. Happy Women's Day.
Six three sixty three అరవై మూడు. Next number two four twenty four sixty eight అరవై ఎనిమిది.
ఒక్క నెంబర్ ఉన్నది ఎవరిది? చేతులెత్తుర్రు ఒక్క నెంబర్ ఉన్నోళ్ళు. అమ్మో, బాగానే ఉన్నాయి నెంబర్లు.
Next number single digit nine తొమ్మిది. వన్ ఫైవ్ ఫిఫ్టీన్ పదిహేను.
కంట్రీలో కూడా ఐవీఎఫ్ స్టార్ట్ చేశారు. అక్కడ కూడా మన వైశ్యులు చాలా మంది ఉన్నారు. దీనిలో ఏంటిది అంటే ఐవీఎఫ్ సేవ, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కేవలం సేవ కొరకే ఇది స్టార్ట్ అయింది. ఢిల్లీ నుండి మన Jagityal వరకు కూడా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అది మన వైశ్యులు మాత్రమే. ఫస్ట్ స్టేట్లో, తర్వాత డిస్టిక్లో, మండలాల్లో, పల్లెటూరులో కూడా స్టార్ట్ అయింది. అంటే మన వైశ్యులు ఎప్పుడు సేవ చేయడమే తెలుసు. మనం ఒక చేతి నుండి ఇతరులకు మనం వేసుడు తెలుసు, కానీ మనం తీసుకుని తెలియదు మనకు. అంటే మనం గుడులు, మన టెంపుల్స్ చూడాలి, ఎక్కడ చూసినా మన టెంపుల్స్ వైశ్యులే. అందులో నేను కూడా ఒక టెంపుల్ అధ్యక్షుడిని తెలుసా అందరికీ? ధన్వంతరి టెంపుల్ అధ్యక్షుడిని. అయితే టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను ఎంటర్ అయినా. అంతకుముందు.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఐవీఎఫ్ అనేది శంకరన్నయ్య గారు గత తొమ్మిది సంవత్సరాల కింద ప్రారంభం చేయడం జరిగింది. అసలు అప్పటికి చాలా మనకు ఆర్యవైశ్య సంఘాలు అవి ఇవి అన్నీ ఉన్నాయి, మహిళా వైశ్య సంఘాలు. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఢిల్లీలో, ఢిల్లీ నుంచి గల్లీ దాకా అన్నట్టు ఈ మనకు Jagityal గల్లీ దాకా తీసుకొచ్చింది దీన్ని. అయితే ముందుగా అప్పుడు ఈ మహిళా దినోత్సవం సందర్భంగానే ఆ రోజు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో అధ్యక్షురాలుగా నేను ఉండడం జరిగింది. మనకు Jagityal లో చాలా మంది మహిళలు, ముఖ్యంగా ఏ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలన్నా మహిళలే. ఇప్పుడు ఎక్కడ చూడండి, మన గుడిలో చూడండి, బడిలో చూడండి, పొలిటికల్గా అంటే నేను పొలిటికల్గా అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను, పొలిటికల్గా ముఖ్యంగా మహిళలతోనే సక్సెస్ అవుతుంది. అంటే మగవాళ్ళు రావడానికి పార్టీలు విందులు ఇవ్వాల్సి వస్తుంది. అదే మన మహిళలైతే మనకు మనకు ఏ అంటే మనకి ఏదైనా విషయం తెలుస్తుందనే ఉత్సాహంతో ఈ విధంగా ముందుగా మహిళలు మనకు వస్తున్నారు. ముఖ్య విషయం, మహిళ మహిళలు ఈ మన మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే, యునెస్కోలో మొట్టమొదటిసారిగా ఒక పరిశ్రమను స్థాపించి మహిళలు అక్కడ అందరూ పనిచేస్తున్నారు. అయితే అక్కడ ఏమైందంటే ఇరవై నాలుగు గంటలు వాళ్ళకు మహిళలు అంటే ఏంది, వాళ్ళకి ఎవరికైనా కొంచెం చులకన ఉండే అప్పట్లో, ఇప్పుడు లేదు. అయితే వాళ్ళందరినీ స్టార్ట్ చేసి పనిచేస్తూ ఉంటే ఇంతగానం చేస్తుంటే ఒక ఒక మహిళ ముందుకు వచ్చింది. అందులో వచ్చేసి మనకు పనికి వేతనం మగవాళ్ళలాగే మనకు కావాలని ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేసింది. అందులో ఉన్న మహిళలందరూ అప్పుడు ఉద్యమం ప్రారంభించి దాన్ని సక్సెస్ చేసి కేవలం ఎనిమిది గంటలే పని చేయాలి మహిళలు అనే యొక్క నినాదాన్ని తీసుకొచ్చి అప్పటి నుండి వినియోగం చేయడం, పని చేయడం ఎవరి వల్ల కాదు. కాబట్టి ఖచ్చితంగా మరీ మరీ వాళ్ళ కృతజ్ఞత తెలుపుతున్నాను.